హలో, ప్రాజెక్ట్ టచ్లో ఉంది System.GURU.Markets. కంపెనీ గురించి సాధారణ డేటాతో ప్రారంభిద్దాం. ప్రతి సూచికను కొంచెం వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు దానిని పాజ్ చేయవచ్చు. మీరు అన్ని కంపెనీ సూచికలను మరింత నిశితంగా అధ్యయనం చేయవచ్చు. మేము మీతో కంపెనీ యొక్క ప్రస్తుత ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Inspire Medical Systems INC, ticker INSP. ఈ సమీక్ష జూన్ 28, 2025 నాటి సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets సంస్థ ఇన్స్పైర్ మెడికల్ సిస్టమ్స్ ఉపవర్గానికి చెందినది. థెరప్యూటిక్ మెడికల్ ఎక్విప్మెంట్ మదింపులో 43 కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో తీసుకున్న నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద కంపెనీ మొత్తం స్కోరు క్రింది విధంగా ఉంది: 10 పాయింట్లలో 8. ఉపవర్గం యొక్క సగటు ఫలితం 2.5 పాయింట్లు. మీరు చాలా విస్తృతంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మొత్తం స్టాక్ మార్కెట్కు సగటు స్కోర్ 1.8 పాయింట్లు అని మనం చూడవచ్చు. కంపెనీకి 8 స్కోరుకు వ్యతిరేకంగా Inspire Medical Systems INC. Company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం ఇన్స్పైర్ మెడికల్ సిస్టమ్స్ మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. ఇన్స్పైర్ మెడికల్ సిస్టమ్స్ INC -5% మార్పును చూపించింది. 2% ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా. Company market capitalization Inspire Medical Systems INC మొత్తం $3.9 బిలియన్ మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $66 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 63 సెంట్లు బిలియన్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $9 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. ఆక్రమించిన వాటా Inspire Medical Systems stock market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 5.882%. పుస్తకం విలువ 7.191%. ఉపవర్గంలో సంస్థ యొక్క మార్కెట్ వాటా మరియు పుస్తక విలువ యొక్క అంచనా మంచిది 1 పాయింట్. కంపెనీ అప్పులు 0032 బిలియన్లు.
పుస్తక విలువకు అప్పు కంపెనీ మూలధనంలో 5%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా మంచిది 2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయాల నిష్పత్తి 58.7. 425.2 ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభాలు $66 మిలియన్లు. రాబోయే 12 నెలల భవిష్యత్తు ఆదాయాలు $95 మిలియన్లుగా అంచనా వేయబడింది. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచిక యొక్క అంచనా మంచిది 0.5 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 4.6. ఉపవర్గం యొక్క సగటు 5.6. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం $840 మిలియన్లు. తదుపరి 12 నెలల అంచనా ఆదాయం $1,090 మిలియన్. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 7.9%, ఉపవర్గానికి సగటు 1.3%. ఉపవర్గ సూచికలతో పోలిస్తే విక్రయాల లాభదాయకత అంచనా మంచిది 0.5 పాయింట్లు. ఉపవర్గంలోని సిబ్బంది సంఖ్య పరంగా కంపెనీ వాటా 3.854%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 53% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం 3,134,000 డాలర్లు మరియు ఉపవర్గానికి 2,053,000 డాలర్లు. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 53,400. ఉపవర్గంలో సగటు 48,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. ప్రతి ఉద్యోగికి సంస్థ యొక్క ఆదాయం 674,000. ఉపవర్గంలో $369,000. ఉపవర్గంలోని కంపెనీలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం మంచిది 0.5 పాయింట్లు. చిన్న షేర్లు 12.3%, ఉపవర్గ సగటు 4.9%తో పోలిస్తే.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 43% స్థాయిని చూపుతుంది. Inspire Medical Systems INC ఉపవర్గంలో RSI స్థాయి 14, 53%. కంపెనీ ప్రస్తుత స్టాక్ విలువ సుమారు $132. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $218. మీకు అందుబాటులో ఉన్న ఆర్డర్ల పట్టికను చూద్దాం. దానికి లింక్ పిన్ చేసిన కామెంట్లో ఉంది. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని link open. Company share valuation ఫలితంగా Inspire Medical Systems సమాచార వ్యవస్థ GURU.Markets ఒక నిర్ణయం తీసుకోబడుతుంది. $132.41 వద్ద పెంచడానికి ఓపెన్ ఆర్డర్. కంపెనీ చాలా ఎక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. అకిమ్ ఇండెక్స్ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. టేక్ ప్రాఫిట్ 178.57 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 86.25 వద్ద నిర్ణయించబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే జూలై 28, 2025న ట్రేడింగ్ సెషన్ ముగింపులో డీల్ ఆటోమేటిక్గా ముగుస్తుంది. లేదా ఈ తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ PRCT విక్రయించడానికి బ్యాలెన్స్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి. రెండవ ఆర్డర్ వాస్తవ ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను చూసినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.